మృత్యుంజయ హోమం పూర్తయిన తర్వాత మందారాన్ని తీసుకొని సూర్యప్రతాప్ వాళ్ళందరూ కూడా ఇంటికి తిరిగి వస్తారు. తర్వాత మందారాన్ని చంపడం కోసం అని చెప్పి దీపక్ మళ్ళీ ప్రయత్నాలు మొదలు పెడతాడు. కావాలనే మందారాన్ని కాఫీ తీసుకురమ్మని కిచెన్ వైపు పంపిస్తాడు. ఇక ప్లాన్ మిస్ అవ్వదు కదా దీపక్ అని చెప్పి మౌనిక అంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వదు అని చెప్పి దీపక్ అంటూ ఉంటాడు. మౌనిక మందరం నడిచే దారిలో మ్యాట్ కింద జారిపడేలాగా గోళీలు వేస్తుంది. మరోపక్క దీపక్ అక్కడున్న ఒక లైట్ దగ్గర వైర్ల కనెక్షన్ ఇచ్చి కరెంట్ షాక్ తగిలేలాగా ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ విధంగా మందరం కాఫీ తీసుకురావడానికి వెళ్తూ ఉంటే అప్పుడు రూప కావాలనే విజయాంబిక ముందు నువ్వెందుకులే మందారం, నేను వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు విజయాంబిక దీపక్ ప్లాన్ తెలియక నేను వెళ్తాను అంటూ అలా కిచెన్ వైపు వెళ్తూ ఉండగా అనుకోకుండా మ్యాట్ మీద కాలు వేయడంతో దాని కింద గోళీలు ఉండడంతో జారి లైట్ మీద పడిపోతుంది. దాంతో విజయాంబికకు కరెంట్ షాక్ తగులుతుంది. ఇక రూప చీపురు కట్ట తీసుకువచ్చి విజయాంబికను బాదుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.